BR9 TV news ఛానల్కి స్వాగతం.
అయ్యప్ప మాలధారులు దయచేసి దర్గాను దర్శించుకోవద్దని ఎమ్మెల్యే రాజాసింగ్ సూచించారు. శబరిమల అయ్యప్ప ఆలయానికి వెళ్ళేవారు హజరత్ వానర స్వామి దర్గాను దర్శించుకోవద్దని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ కోరారు. రామ్ చరణ్ కడప దర్గాకు ఇటీవల వెళ్ళడంతో వానర స్వామి దర్గా వార్తల్లోకి వచ్చింది. ఈ దర్గాను దర్శించుకుంటేనే శబరిమల దర్శనం పూర్తవుతుందని కొన్ని శక్తులు కుట్రలు చేస్తున్నాయి. మాలలో ఉన్నప్పుడు మనం శవం కనిపిస్తేనే స్నానం చేస్తాం. అలాంటిది ఓ సమాధిని దర్శించుకోవడం ఏ మేరకు సమంజసం? దయచేసి మీరు అర్థం చేసుకోండి అని ఆయన సూచించారు.
స్వామియే శరణమయ్యప్ప. నవంబర్ నుంచి జనవరి 14, 15, 16 వరకు మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్, దాదాపు చాలా వరకు ఈ స్టేట్లో కేరళలో ఉన్న అయ్యప్ప స్వామికి భక్తి భావన పెట్టుకొని చాలా వరకు మందిలు అయ్యప్ప స్వామి మాల వేసుకుంటారు. దాదాపు 41 డేస్ కొంతమంది వేసుకుంటారు, కొంతమంది 41 డేస్ కైనా ఎక్కువ కూడా వేసుకొని అయ్యప్ప స్వామి గారికి దర్శనం గురించి కొంతమంది బాయ్ బాయ్కి వెళ్తారు, కొంతమంది ట్రైన్లో, ఫ్లైట్లో, ఏ వ్యవస్థ వాళ్ళకి నచ్చితే ఆ విధంగా స్వామిలు దర్శనం చేయడానికి వెళ్తారు. కానీ దురదృష్టం కొద్దిగా ఏంటంటే, అయ్యప్ప స్వామి దర్శనం కైనా ముందు మధ్యలో ఒక దర్గా ఉంటుంది, హజరత్ వావర్ స్వామి దర్గా. ఇప్పుడు మొత్తం మీడియాలో కూడా ఎక్కువ అది ఫోకస్ అవుతుంది. ఎందుకంటే రామ్ చరణ్ యాక్టర్ కూడా అక్కడ పోయి కూర్చొని దర్శనం చేసుకుంటుండు. అంటే ఒక పెద్ద కుట్ర జరిగింది. ఈ నక్సలైట్ అనొచ్చు, లేకపోతే సిపిఐ వాళ్ళు అనొచ్చు, లేకపోతే లెఫ్టిస్ట్ అనొచ్చు, వాళ్ళు ఒక కుట్ర చేసినారు. అరే, స్వామి గారి దర్శనంకైనా ముందు ఈ వావర్ స్వామి దర్శనం చేస్తేనే అది దర్శనం పూర్తవుతుందని ఒక కుట్ర చేసి వాళ్ళు అప్పటి నుంచి ఒక ప్రచారం చేసినారు. కానీ మన స్వామిలకు తెలియదు కదా. చాలా వరకు మన కొత్త స్వామిలు అంటే కన్నా స్వామి ఉంటారు, వాళ్ళు కొత్త స్వామిలు ఉంటారు. వాళ్ళు ఏంటంటే, అరే ఇక్కడ దర్శనం చేస్తేనే, అయ్యప్ప స్వామి గారు దర్శనం చేస్తే అది కరెక్ట్ అవుతుంది, అది పూర్తి అవుతుందని చాలా వరకు దర్గాలో కూడా దర్శనం చేసుకుంటారు, కొబ్బరికాయ కొడతారు, ఇంకా ఏదేదో చేస్తారు. కానీ నేను గురు స్వామిలకి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా, మన ధర్మం మనమే కాపాడుకోవాలి, మన సంస్కృతి మనమే కాపాడుకోవాలి. ఇవాళ నేను ఆ స్వామిలకి నేను అడుగుతున్నా, చాలా వరకు స్వామిలు మాల వేసుకున్న తర్వాత పెద్ద పెద్ద పూజలు చేస్తారు, చిన్న కూడా పూజ చేస్తారు. వాళ్ళకి ఏ విధంగా సెట్ అయితే ఆ విధంగా పూజ చేసుకుంటారు. కానీ నేను కొన్ని పూజలో చూసిన, దర్గాకి నమ్మే వాళ్ళకి అక్కడ పిలుస్తారు, ముస్లిమ్స్ వాళ్ళకి ఇక్కడ పిలుస్తారు. పూజకైనా ముందు అల్లాహు అక్బర్ అని ఆయన స్లోగన్ ఇస్తాడు. అక్కడ వావర్ స్వామిది ఒక దర్గా కూడా పెడుతున్నారు. అసలు ఎక్కడ పోతున్నాం మనం? ఏ కల్చర్ని మనం ఫాలో చేస్తున్నాం? కొద్దిగా.